ప్రపంచ యోగా దినోత్సవ వేడుకకు విశాఖలో ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. జూన్ ఇరవై ఒకటిన కాళీమాత ఆలయం ముందు ప్రధాన వేదిక సిద్ధం చేస్తున్నారు. వాతావరణ పరిస్థితుల దృష్ట్యా అధికారులు వర్షం వస్తే అన్న ప్రశ్నలతో ప్రత్యామ్నాయ వేదికను సిద్ధం చేస్తున్నారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలోని ఇంజనీరింగ్ కాలేజీ మైదానంతో పాటు మరో పద్దెనిమిది ప్రాంతాల్లో జర్మన్ టెంట్లతో ఇండోర్ యోగా బేస్లను ఏర్పాటు చేస్తున్నారు. ప్రపంచ యోగా డే ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ అందిస్తారు.
ప్రపంచ యోగా దినోత్సవ వేడుకకు విశాఖ సర్వాంగ సుందరంగా సిద్ధమైంది. ప్రధానమైన వేదిక ముఖ్యంగా విశాఖపట్నం ఆర్కే బీచ్లో కాళీమాత ఆలయం దగ్గర ముఖ్య అతిథిగా ఉన్నటువంటి ప్రధాని పదిహేను వేల మందితో యోగా చేయడానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేశారు. ఒకవేళ వాతావరణం అనుకూలించకపోతే, ఒకవేళ వర్షం వస్తే, అందుకే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడం కోసం అధికారులు ప్రణాళిక పరంగా సిద్ధం చేశారు. ప్రస్తుతం ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో మనం చూస్తున్నాం. ఇదంతా కూడా జర్మన్ టెక్నాలజీ టెంట్లు. మొత్తం ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీలో ఆరు టెంట్లను వేస్తున్నారు. ఎంత వర్షం వచ్చినా సరే ఏ రకమైన ఇబ్బంది లేకుండా యోగా చేయడం కోసం ఈ ఏర్పాట్లు చేస్తున్నారు. సుమారుగా పదిహేను రోజుల నుంచి కూడా ఇక్కడ ఈ జర్మన్ టెంట్లను ఏర్పాటు చేయడానికి సిబ్బంది అంతా కూడా పనిచేశారు అధికారుల నేతృత్వంలో. ఇప్పటికే అధికారులు ప్రపంచ యోగా దినోత్సవ వేడుకకి ఏ అంతరాయం రాకూడదనేటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ప్రణాళికాబద్ధంగా ఈ ఏర్పాట్లు చేస్తున్నారు. ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నటువంటి మైదానంలో ఈ జర్మన్ టెంట్లను సిద్ధం చేశారు. మొత్తం ఇక్కడ ఐదు నుంచి ఆరు టెంట్లను ఏర్పాటు చేసి ఇక్కడ ఇక్కడ కూడా ప్రపంచ యోగా దినోత్సవ వేడుకలు నిర్వహణ చేయడానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారు. వాతావరణం అనుకూలించకపోయినా, ప్రతికూల వాతావరణ పరిస్థితులు వచ్చినా సరే ఏ రకంగా కూడా ప్రధానమైనటువంటి ప్రపంచ యోగా దినోత్సవ వేడుకకు ఏ ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. సుమారుగా నెల రోజుల ముందు నుంచి కూడా యోగాంధ్ర పేరిట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ప్రధానంగా ఆయుష్ విభాగం సంయుక్తంగా వివిధ ప్రాంతాల్లో, విశాఖలోనితో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో సుమారుగా నూట ఎనిమిది ప్రధానమైనటువంటి ముఖ్య ప్రాంతాల్లో కూడా ఈ యోగా ప్రక్రియని నిర్వహిస్తున్నారు. వర్షం కనుక వచ్చినట్టయితే ప్రపంచ యోగా దినోత్సవ వేడుకకు ఏ అంతరాయం కలగకుండా ముందుగానే అధికార యంత్రాంగం, ముఖ్యంగా ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ మైదానంతో పాటు మరో పద్దెనిమిది ప్రధానమైన ప్రాంతాల ఇండోర్లను సిద్ధం చేసుకుంది. ఈ పద్దెనిమిది ఇండోర్ ప్రాంతాల్లో కూడా సిద్ధం చేసుకుని ప్రపంచ యోగా దినోత్సవ వేడుకని చక్కగా నిర్వహించడానికి అందుకు తగ్గ ఏర్పాట్లు చేసింది. అధికార యంత్రాంగం అంతా కూడా ప్రపంచ యోగా దినోత్సవ వేడుక ఒక అద్భుతమైన అంతర్జాతీయ వేడుకగా నిర్వహించాలని, మరోవైపు ఒక అద్భుతమైనటువంటి ప్రపంచ రికార్డుని విశాఖ వేదికగా జరుగుతున్నటువంటి ఈ ప్రపంచ యోగా దినోత్సవం రోజున నెలకొల్పాలని అధికారులంతా సమాయత్తమయ్యారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కేంద్ర ఆయుష్ విభాగం సంయుక్తంగా ప్రపంచ యోగా దినోత్సవ వేడుక ఏర్పాట్లని చక్కగా చేస్తోంది. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.